శవర్షే్య విరాజమానా సద్విద్యాసీవినీ సంస్కృతమర్షేభ్య నా ప్రాయ పంచింశత్వత్సరే అధ్యాపనం కణ సార్ మీనాక్షిసుందరఘనపాఠిన అధ్యయనం సంతి బహవ విద్యాథిన తై వేదం అధ్యాపిత ಪರಂತು ಅಧುನಾ ವಾರ್ಧಕ್ಯವಶಾತ್ ಅಧ್ಯಾಪಂ ನೈ ಕರ್ತು ಶಕ್ಯತೆ ಎಷ್ಟು ವರ್ಷ ಮಹತ ಉತ್ಸಹೇನೆ ವೇದಾಧ್ಯಾಪನ ಅಕಾಷು ಸರ್ವೈ ವೇದ ವೇದ ಪಾರಾಯಣದೇ ಕ್ರಿಯೀತ್ವದ ಅಥಿತ್ ಬಹುಭ್ಯ ವರ್ಷೆ ಅಥಿತ್ ఎలా తే యువాన ఆసన్ తదనీం అత్ర ఆగత తదనీం అస్మద్ పరమగూరుచరణ గూరుచరణై ఆదేశస్ బ వేద్యాపనం కర్తవ్యం పాఠశాల ఆజ్ఞానుసారం తద ప్రభుతి ఏతద్వత్సరపర్యంతం బహవ విద్యాథిన వేదం అధ్యాపితీ తై మహత పరిశ్రమ తై వేదాధ్యాపనం కృతమస్ విశేషత అహతీ సేవా తం స వయ అత్యం సుష్ట స్మద్గూరుచరణ వయ అత్యం సుష్టా స్వా తై సేవా సదాపి స్మర్తవ్యాతి తాదృశీ సేవా తైతే వేదాధ్యాపనం వేదపారాయణమే కదవ విద్యాథినో తాన్ దృష్ట్వా బిభ్యతి కదే ఎత్ర విద్యాథిన

अतः अस्म गुरुचरण अस्माक प्रीतिपा सी तेषापू श्रेयांसी बु आशीर्वाद वितीय इमे घनपाठिन वेदपोषक सभया प्रवर्ति परीक्षा उत्तीर्य श्रीजगद्गुचरण आदेशानुसार श्रीशारदापीठेव स्थित श्रीचरण सेवां विधाय श्रीचरण कृपा पात्र अभूवन श्रीमठी श्री सद्द्याजीवि संस्कृत महापाठशालायां చర్ంశ్వర్షాణి యజుర్వేదం బహూన్ ఛాత్రన్ అధ్యాప్య వేదసేవాం బహుధ అకార్షు అతిరుద్రమహారుద్రయాగాషు ప్రధాన ఆచార్యా భూత తాని అనుష్ఠానాన్ని సమ్యంగ్ నిర్వర్త్యోకానాదరం ఆదరపా అభూవన్ అధునాే విశేషత సమ్మాన్య